అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? టీ కాఫీ తాగారా? నేనైతే ఇంకా టీ అయితే తాగలేదు. ఇప్పుడే పని అయిపోయిందండి. టైం ఎంత అవుతుందో చూద్దాం. నేను అసలు టైమే చూడలేదు. టైం అండ్ నైన్ టెన్ అవుతుంది. కనిపిస్తుందా? నైన్ టెన్ అయితే అవుతుంది టైము. నైన్ టెన్ వరకు ఇప్పుడే నా పని అయితే తీరింది. ఈరోజు దీపం కూడా మా వారే పెట్టారు, చూసారా? ఈరోజు నాకు లేట్ అయింది. బట్టలు బాగున్నాయి, నిన్న బట్టలు వినలేదు. మామూలు స్కూలుకు బా అన్ని ఇంట్లో పనులన్నీ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మా వారికి కూడా ఫాస్టింగ్ ఈరోజు గురువారం. అందుకని ఆయన అయితే పొద్దున్న స్నానం చేసి దీపారాధన అయితే చేసిండు. చేసి అయితే వంట చేశాను. అన్నం తిని ఎక్కడ వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇట్లా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. కంప్లీట్ చేసుకొని పొద్దున లేచి అయితే ఇల్లు వాకిళ్ళు ఊడ్చుకొని గుమ్మాలు ఇట్లా అన్నీ ఊడ్చుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాము. ఇక్కడైతే నేనే పెట్టాను దీపము. ఇప్పుడే ఇంత ముందుకే పెట్టాను. స్నానం చేసి వచ్చేసాకైతే తులసి చెట్టు దగ్గర దీపం పెట్టి చక్కెర అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను. ఈరోజు వాకిట్లో అయితే ఈ ముగ్గు వేసుకున్నాను. ఈ ముగ్గు అయితే వేసుకున్నాను వాకిట్లో. ఈరోజు బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయి. బట్టలన్నీ పిండేసుకున్నాను. చూసారా ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవి రెండు దండాలు సరిపోతలేవని ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఆరేసాను. ఈరోజు ఇంకొక దండం కూడా కట్టమన్నాను మా ఆయనను. ఇంకో దండం కట్టేసిండు. నిన్న బట్టలు విండలే కదా, అవన్నీ నిన్నటి ఈరోజు విండేసాను. ఇవన్నీ ఇంటి పక్క చుట్టూ పూల చెట్లు అయితే ఉంటాయి. ఇవన్నీ గులాబీ చెట్లు. అవన్నీ కట్ చేయాలి. అసలు నాకు వీలవ్వట్లేదు, కట్ చేయాలి. ఒక టమాటా చెట్టు అయితే ఉంది. నీళ్ళు పోస్తే ఎన్ని టమాటాలు పడ్డాయో చూసారు కదా. అస్సలు కోతులు అయితే ఉంచట్లేదు ఈ టమాటాలను. టమాటాలు వండేసరికి కోతులు వస్తాయి, ఇవన్నీ తెంపుకొని తింటాయి. సరే వాటికన్నా అవుతాయి అని అయితే ఇలా వాటర్ అయితే పోస్తాను. ఒక్క చెట్టే కానీ మస్తు టమాటాలు కాసింది. ఈ గులాబీ చెట్లన్నీ కట్ చేయాలి. నేను ఇవి పెట్టి ఒక టూ త్రీ ఇయర్స్ అవుతుంది. సారీ ఎక్కువనే అవుతుంది. అవన్నీ కట్ చేస్తే ఫ్లవర్స్ పూస్తాయి. మళ్ళీ ఆ పువ్వులన్నీ అట్లనే ఎండిపోయినాయి. దేవునికి పెడతాను, ఎప్పుడైనా ఒకసారి నేను తల్లో పెట్టుకుంటాను. ఇవన్నీ కట్ చేయాలి, కానీ నాకైతే వీలు అవ్వట్లేదు. కొంచెం గిరాకీ ఎక్కువగా ఉంది. ఇదేమో మాకు రోడ్ సైడ్ దర్వాజా. నైట్ అయితే ఏమీ సర్దలేదండి, మీద మీద అన్నీ సర్దుకున్నాను. నైట్ లేట్ అయింది కదా బ్లౌజులు కుట్టేసరికి. కొన్ని అయితే హేమింగ్ చేసే బ్లౌజులు ఉన్నాయి, అవి హేమింగ్ చేయాలి. ఇవి రెండు హేమింగ్ చేసేటివి. ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది. మూడు, ఇవి మూడు, ఇంకొకటి ఉంది. ఇవి నాలుగు బ్లౌజులు హేమింగ్ చేయాలి. ఫస్ట్ హేమింగ్ చేసేసి మిగతా అయితే ఇంకా స్టిచ్చింగ్ చేసేటివి అయితే చాలా ఉన్నాయి. ఇవి కట్ చేసి కుట్టాలి. ఇవన్నీ కటింగ్ చేసేటి, ఇవన్నీ బ్లౌజులు కటింగ్ చేసేటివి. ఇవన్నీ బ్లౌజులు కట్ చేసి కుట్టాలి. అవైతే హేమింగ్ చేయాలి. ఈరోజు అయితే అసలు నేను ఇవాళ డోర్లు కూడా తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను. డోర్లు కూడా తీయాలి. ఇదంతా కొంచెం నీట్గా సర్దేసి కొన్ని బ్లౌజులు అయితే కుట్టినవి ఉన్నాయి. వాళ్ళైతే ఫోన్ మొన్న ఫోన్ చేసారు కానీ నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. ఈ బ్లౌజులు అయితే ఇవన్నీ కుట్టినాయండి. వాళ్ళకి నిన్న ఫోన్ చేస్తే ఈ రోజు అయితే వస్తా అన్నారు. ఇవన్నీ వాళ్ళకైతే ఇచ్చేసేయాలి. కొంచెం ఎప్పటి అప్పటి క్లియర్ <laughs> చేసుకోవాలి అనుకుంటున్నాను. వంట రూమ్లోకి వెళ్దామా? ఈరోజు నేను ఏం వంట చేశాను? నిన్నైతే రంజన్ అయితే పెట్టాను. వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ ఎక్కువ తాగం. మంచి స్మెల్ వస్తుంది, మట్టి స్మెల్. మంచిగా వాటర్ అయితే బాగున్నాయి.
ఈరోజు కిచెన్లో ఈరోజు ఏం పాలైతే కాగబెట్టాను కానీ టీ అయితే పెట్టుకోలేదు. గంజి తాగాను, ఇప్పుడే గంజి తాగేసి వీడియో తీస్తున్నాను. అన్నం చూసారా, మా వాళ్ళు అన్నం తినేసారు, టిఫిన్ పెట్టేసాను, అయిపోయింది. ఈ రోజు అయితే బెండకాయ ఫ్రై చేశాను, అయిపోయింది కర్రీ కూడా. అన్ని క్లియర్గా చేసుకొని బోల్ అయితే తుమ్మి పెట్టుకున్నాను. ఇవైతే సాయంత్రం అయితే బోర్లు వేస్తాను. ఈరోజు పని కొంచెం నీట్గా అన్ని చేసి పెట్టుకున్నాను. మిషన్ ఎక్కేసరికి లేట్ అవుతుంది కదా అన్నట్టుగా అన్ని పనులు చేసి పెట్టుకుంటే సాయంత్రం ఏ టైం వరకైనా మిషన్ కుట్టుకుంటూ ఉండొచ్చు, బ్లౌజులు ఉన్నాయి కదా అని ఇవన్నీ అయితే పెట్టుకున్నాను. ఇలా ఉంటుందండి నా పని. ఇన్ని బట్టలు పిండేశాను కానీ మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ బట్ట ఈ బట్టలన్నీ తీసుకొచ్చేసరికి మడత పెట్టేసరికి ఏ టైం అవుతుందో మడత పెట్టి మళ్ళీ వాటిని ఎక్కడి అక్కడి పెట్టేయాలి కదా. ఈరోజు ఇది మా హౌస్. ఈరోజు ఈ సంచి కూడా పిండేసుకున్నాను. నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అందులో బట్టలు అయితే తీసుకెళ్ళాను. బట్టలు పిండినప్పుడు సంచి కూడా పిండేస్తాను. ఎందుకో ఏమో నాకు నచ్చదు అలా పెట్టడం. బస్సుల కింద అటు ఇటు పెడతాం కదా, సంచి కూడా పిండేసుకున్నాను. ఇంట్లోకి అయితే వచ్చాను. ఇప్పుడైతే ఈ బట్టలు అయితే కొంచెం అన్నం తినేసి వీటిని అయితే హేమింగ్ చేసేసి ఇవి ఇవి ఒక ఇద్దరు కస్టమర్లే, ఇవి కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎప్పటి అప్పుడే క్లియర్ చేయాలైతే అనుకుంటున్నాను. ఇటు వేసుకున్నాను, ఇక్కడ వేసుకొని ఇక్కడ కూర్చొని ఇక్కడ రోడ్ సైడ్ చూసారా చల్లగా వస్తుంది, ఫ్యాన్ కూడా అవసరం లేదు. ఇక్కడ రోడ్డుకు మంచి టైం పాస్ అవుతుంది. ఇక్కడ కూర్చొని ఈ బ్లౌజులు అయితే ఇప్పుడు హేమింగ్ చేయాలి. హేమింగ్ చేసుకుంటూ షార్ట్ వీడియోస్ అయితే చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పొద్దుటి నుంచి నేను చేసుకున్న పనులన్నీ చూపించానండి. అసలు వీడియో తీయాల నేను చేసేటప్పుడు వీడియో తీయాలని అంటే వీడియో తీసి ఎడిటింగ్ చేసేసరికి చాలా లేట్ అవుతుంది. ఎడిటింగ్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఒక్కసారి వాయిస్ ఓవర్ అసలుకే రాదండి. కొంచెం ఏదన్నా ఒక కొంచెం మిస్టేక్ అయితే అవుతుంది. ఆ మిస్టేక్ అయినప్పుడు మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని అంటే కొంచెం లేట్ అవుతుంది. పని ఉంది కదా, ఇప్పుడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయి కాబట్టి ఇలా అయితే ఇచ్చాను ఈరోజు. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకేనా, బాయ్. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇలా వీడియోస్ తీయమంటే ఇలానే తీస్తాను. వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిటింగ్ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఇలా అయితే తొందరగా అవుతుందని ఇలా తొందరగా తీసుకున్నాను నేను చేసుకున్న పనులు. మా పాప అయితే స్కూల్కి పోయింది, మా ఆయన బయటికి వెళ్ళాడు, నా కొడుకు అయితే హాస్టల్లో ఉంటాడు. మేము ముగ్గురమే ఉంటాం ఇంట్లో కాబట్టి నేను చేసుకున్న పనులన్నీ చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.